Hi friends, welcome to SkrEducationHub. So friends, railway ఉద్యోగుల కోసం ఎదురు చూసే నిరుద్యోగులకైతే ఒక భారీ గుడ్ న్యూస్ వచ్చిందని చెప్పవచ్చు ఫ్రెండ్స్. సో దాదాపుగా 32,000 దాటి గ్రూప్ డి RRB సంబంధించి టోటల్ 32,000 దాటి అయితే పోస్టులు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో రైల్వే ఉద్యోగాలు సంపాదించాలని ఆశతో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఒక గొప్ప సువర్ణావకాశం అని చెప్పవచ్చు. సో దానికి సంబంధించి full details మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోతాం. సో ఫ్రెండ్స్, టుడే ఒక ఆర్టికల్ అయితే పేపర్లో రావడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తిగా వివరించడం జరుగుతుంది. అలానే అయితే టోటల్గా అన్ని జోన్స్ సంబంధించి కూడా మనకి పూర్తి వివరాలు మనం వీడియో లాస్ట్లో ఏ జోన్కి ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఒక స్క్రీన్ షాట్ రూపంలో మీకు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ముందుగా ఒకసారి చూడండి, ఇక్కడ ఏం రాశాడు, 32,438 గ్రూప్ డి పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ అని ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు, రైల్వే కొలువులు పోతాయని. సో మనకి అఫీషియల్గా 2 డేస్ బ్యాక్ అయితే మనకి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఆస్పిరెంట్స్ అందరూ కూడా RRB అలాగే రైల్వేలో ఉద్యోగం పొందాలని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి అందరికి కూడా ఒక మంచి అవకాశం ఇది. సో మొత్తం ఓవరాల్గా అన్ని జోన్స్లో కూడా పోస్టులు అయితే బాగానే ఉన్నాయి. సో మనకైతే ఇక్కడ SSR చూడండి, SSR అంటే సౌత్ సెంట్రల్ రైల్వే అంటే మన సికింద్రాబాద్ సంబంధించి అయితే ఇక్కడ టోటల్గా 1642 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మిగతా అన్ని జోన్లు కూడా ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయని కూడా మీకు లాస్ట్లో వీడియో చివరిలో స్క్రీన్ షాట్ రూపంలో మొత్తం అవి మీకు పెట్టడం జరుగుతుంది. సో ఒకసారి దీని గురించి పూర్తిగా అర్హతలు ఏంటి, అలాగే ఫీజు ఎంత, ఎప్పుడు నుంచి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అలాగే ఏ విధానంలో ఫాలో అవ్వాలి, మా ఎగ్జామ్స్ ఎలా ఉంటుంది ఏంటంటే మొత్తం టోటల్ ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ మొత్తం మనం ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి మొత్తం పోస్ట్ వచ్చి 32,438 పోస్టులు ఫ్రెండ్స్. సో ఇదైతే 10వ తరగతి మరియు ITI దరఖాస్తులుగా అవకాశం ఇచ్చాడండి. సో ఇంతవరకు ఇప్పుడు వరకు అయితే మనకి గ్రూప్ డి అనేది 10వ తరగతి అర్హతతోనే ఉండేది. సో ఇప్పుడైతే లేటెస్ట్గా ITI కూడా దీనికి ఇవ్వడం జరిగింది. సో ITI కూడా ఉంది. సో 10వ తరగతి మరియు ITI అంటే ఏదో ఒకటి ఉండేవాళ్ళు ఖచ్చితంగా దీనికి అర్హత పొందడం జరుగుతుంది. అలాగే ఇంటర్ డిగ్రీ ఏవి క్వాలిఫికేషన్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి PET test కూడా ఉంటుంది. అదనంతరం ఫస్ట్ అయితే CBT ఉంటుంది, తర్వాత PET, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అలా ఉంటుంది. సో ఒకసారి ఆర్టికల్ ఏం రాసాడో ఒకసారి చూద్దాం పూర్తిగా.
రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తాజా నోటిఫికేషన్ ద్వారా మొత్తం 32,438 పోస్టులు భర్తీ చేయనున్నారు. అయితే వీటిలో పాయింట్మెంట్స్ బి అంటే గ్రేడ్ బి ఇవి 5,558 ఉన్నాయండి. అలాగే అసిస్టెంట్ ట్రాక్ మిషన్స్ సంబంధించి 799 ఉన్నాయండి. టోటల్ అన్ని జోన్లకు సంబంధించి ఇవి వివరణ. అలాగే అసిస్టెంట్స్ అండి బ్రిడ్జ్ సంబంధించి 301. అలాగే ట్రాక్ మెయింటైన్ గ్రేడ్ 4 ఇంజనీర్స్ అండి, ఇవి 13,187 పోస్టులు ఉన్నాయండి. అలాగే అసిస్టెంట్ పీవీ అండి, ఇవి 257 పోస్టులు ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూకి సంబంధించి 2,587 పోస్టులు. అలాగే అసిస్టెంట్ టీఆర్టీ ఎలక్ట్రికల్ సంబంధించి 381 పోస్టులు అండి. నెక్స్ట్ వచ్చి అసిస్టెంట్ ఎస్ఎన్టీ 2,012 పోస్టులు అండి. అలాగే ఎలక్ట్రికల్ సంబంధించి 1381 అండి, సారీ. అలాగే అసిస్టెంట్ లోకో షెడ్ అంటే డీజిల్ సంబంధించి అయితే 420. అలాగే అసిస్టెంట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్ సంబంధించి 950 పోస్టులు. అలాగే అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ సంబంధించి 744 పోస్టులు. అసిస్టెంట్ టీఎల్టీ ఎన్సి 1041 పోస్టులు అండి. అలాగే అసిస్టెంట్ టీఎల్టీఎన్టీ ఏసీ వర్క్షాప్ సంబంధించి అండి ఇవి 624 పోస్టులు. అలాగే అసిస్టెంట్ వర్క్షాప్ సంబంధించి మెషిన్కి సంబంధించి 3,077 పోస్టులు అండి. టోటల్గా 32,438 పోస్టులు అండి. సో రైల్వే రిక్రూట్మెంట్ సంబంధించి భారీ స్థాయిలో ఈ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. సో చాలా రేర్గా ఇంత భారీ స్థాయిలో రావడం జరుగుతుంది కనుక ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఇప్పటి నుంచే కోచింగ్ సెంటర్లు అలాగే ఇంటి దగ్గర ఉండే ప్రిపేర్ అయ్యే కూడా ఒక ప్లాన్ పరంగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా గ్రూప్ డి పోస్ట్ అయితే కొట్టవచ్చండి. సో దీనికి సంబంధించి ఒకసారి అర్హతలు చూడండి. అర్హతలు ఇక్కడ ఇచ్చాడు. 10వ తరగతి అండి. అలాగే ఐటీఐ ఉత్తీర్ణ అయి ఉండాలి. నెక్స్ట్ జూలై 1 నాటికి 18 నుంచి 36 సంవత్సరాలు అండి దీనికి వయోపరిమితి కలిగి ఉండాలి. సో 36 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళు అందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు 18 దాటి. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ళు, అలాగే ఓబీసీ అభ్యర్థులకు 3 ఏళ్ళు సడలింపు కూడా ఉందండి. సో వయోపరిమితి సడలింపు చూడండి. సాధారణంగా గ్రూప్ డి పోస్టులకు వయోపరిమితి 18 నుంచి 33 ఏళ్ళే ఉంటుందండి. బట్ 2019 తర్వాత కోవిడ్ కారణంగా నియామకాలు చేపట్టడంతో తాజా నోటిఫికేషన్ గరిష్ట వయోపరిమితి 3 ఏళ్ళు పెంచారండి. సో 33 వరకు ఉండాలి, బట్ ఈ నోటిఫికేషన్ 36 వరకు కూడా పెంచడం జరిగింది. సో కోవిడ్ దాని రీజన్ వల్ల. సో దీంతో 18 నుంచి 36 ఏళ్ల వయసు మధ్యలో వారు కూడా అర్హులుగా ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు అండి దీనికి. సో ఈ అవకాశం ప్రస్తుత నోటిఫికేషన్ మాత్రమే స్పష్టం చేశారండి. సో నార్మల్గా అయితే 18 to 33 years అండి, బట్ కోవిడ్ దీనివల్ల దీనికి ఒక 3 years పెంచడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఎస్ఎస్ఆర్ చూడండి, మన సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ సంబంధించి దక్షిణ మధ్య రైల్వే అంటాం కదా, ఖాళీలు వచ్చి 1642 అండి. వీటిలో అసిస్టెంట్ ఎస్టీ 124, అసిస్టెంట్ వర్క్షాప్ సంబంధించి 96, అండ్ క్యారేజ్ అండ్ వ్యాగన్లో 106, assistant loco shed 25, assistant loco shed electric సంబంధించి 54, అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రిక్ సంబంధించి 20, అలాగే అసిస్టెంట్ పీవీ 76, అసిస్టెంట్ టీఎల్టీఎన్టీ ఎస్సి వర్క్షాప్ వచ్చి 18 28, అసిస్టెంట్ టీఎల్ అండ్ సిఏసి 61 అండి. అలాగే ట్రాక్ మిషన్ సంబంధించి 86 అండి. అలాగే అసిస్టెంట్ ట్రాక్ మిషన్ సంబంధించి 86 అండి. సో నెక్స్ట్ వచ్చి చూడండి, టీఆర్టీ వచ్చి 86 అండి. అలాగే పాయింట్స్ మెన్ వచ్చి బికి సంబంధించి 209, ట్రాక్ మెయింటైనర్ 4 సంబంధించి 691 పోస్టులు అండి. ఆర్బీకేకి ఒక ఆర్ఆర్బీకి అవకాశం అని ఇచ్చారు చూడండి ఇక్కడ. దీని యొక్క వివరణ చూడండి. దేశవ్యాప్తంగా 16 ఆర్ఆర్బీల పరిధిలో పోస్టులు పేర్కొన్నారు. అయితే అభ్యర్థులు తమకు ఆసక్తి ఉన్న ఆర్ఆర్బీకి మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందంటండి. సో మనకు ఏ జోన్ అయితే మనకి ఇంట్రెస్ట్గా ఉంటుందో ఆ జోన్ మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలి. అదే ఆర్ఆర్బీ పరిధిలో పలు పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. వీరికి ఒకటే పరీక్ష నిర్వహిస్తారు. తదుపరి దశలో పీఈటీని కూడా సదరు ఆర్ఆర్బీ పరిధిలో పేర్కొన్న ప్రాంతంలోనే ఉంటుంది. వేతనం వచ్చి చూడండి, వేతనం వచ్చి నెలకు 25,000 అండి. దీనికి RRB group D పోస్టుల్లో పే లెవెల్ 1గా పేర్కొంటారు. సో దీనికి దాదాపుగా స్టార్టింగ్ 25,000 వరకు వేతనం ఉంటుంది. సో ఇంకా టీఏడిఏ అవన్నీ అదనంగా ఉంటుంది. చూడండి, మూల వేతనం వచ్చి 18,000గా ఉంటుంది. దీంతో పాటు టీఏడిఏ అండ్ టీఏ వంటి ఇతర భత్యాలు కూడా ఉంటాయి. చూడండి, ఇది యొక్క రాత పరీక్ష సంబంధించి వివరణ చూడండి. రాత పరీక్షలు ముఖ్యంగా జనరల్ సైన్స్, అలాగే mathematics, general intelligence reasoning, general awareness, అలాగే కరెంట్ అఫైర్స్ ఉంటాయండి. సో జనరల్ సైన్స్ సంబంధించి వాడు మెన్షన్ చేసాడండి నోటిఫికేషన్లో 10th basic లెవెల్లో టెక్స్ట్ బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. అలాగే మ్యాథ్స్ కూడా, మ్యాథమెటిక్స్, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ సంబంధించి టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఆ టాపిక్స్ మనం చూసుకుంటే అవలీలగా మనం పోస్ట్ అయితే కొట్టవచ్చు. నెక్స్ట్ అవేర్నెస్ అంటే కరెంట్ అఫైర్స్ అండి. సో లేటెస్ట్ 6 months back నుంచి కూడా కరెంట్ అఫైర్స్ అయితే మనం చూసుకోవాలి. చూసుకుంటే ఇంకా ఆ విభాగం నుంచి ఫుల్ఫిల్గా మనము చేయవచ్చు. ఇక్కడ చూడండి, ముఖ్య సమాచారం చూడండి. దరఖాస్తు విధానం ఇచ్చాడు. ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలండి. అయితే ప్రారంభం చూడండి, 2025 జనవరి 23వ తేదీ నుంచి అండి ఆన్లైన్ ప్రారంభం. ఆ చివరి తేదీ చూడండి, 2025 ఫిబ్రవరి 22 అండి. దాదాపుగా 1 మంత్ అండి, కరెక్ట్గా 1 మంత్ ఇచ్చాడండి. సో ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే మనకి స్టార్ట్ అయిపోయి ప్రారంభం అయిపోయి కనుక దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ ఆరు ఇంటర్నెట్ సెంటర్లో మనం అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. సో ఫిబ్రవరి 22 లాస్ట్ తేదీ. సో పరీక్ష తేదీ వచ్చి జూన్లో నిర్వహించే అవకాశం అండి. సో అఫీషియల్గా ఇంకా అది మనకి సైట్లో పెడతాడు. సో జూన్లో నిర్వహించే అవకాశం అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా పూర్తి వివరాల కోసం అయితే ఇక్కడ www.rrbsecunderabad.gov.in అంటే ఇక్కడ సికింద్రాబాద్ తప్పించి మనకి ఏ జోన్ అయితే కావాలో ఆ జోన్ ఇక్కడ ఎంటర్ చేసి మనం చూసుకోవచ్చండి. ఓకేనా. ఇక్కడ నెక్స్ట్ చూడండి, 100 మార్కులు రాత పరీక్ష ఉంటుందండి. ఇక్కడ చూడండి, ముందుగా రాత పరీక్ష ఉంటుంది సిబిటి. ఎంపిక ప్రక్రియలో భాగంగా తొలుత కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహిస్తారండి. ఇందులో 4 విభాగాల నుంచి 100 ప్రశ్నలు అడుగుతారు. జనరల్ సైన్స్ 25 ప్రశ్నలు, మ్యాథమెటిక్స్ 25 ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 30 ప్రశ్నలు, general awareness and current affairs 20 ప్రశ్నలు విభాగాలుగా నుంచి రావడం జరుగుతుంది. సో ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున 100 మార్కులు పరీక్ష నిర్వహిస్తారు. అయితే పరీక్ష వ్యవధి వచ్చి గంటన్నరండి. సో ప్రతి తప్పు సమాధానానికి 1/3 వంతు నెగిటివ్ ఉంటుందండి. అంటే 3 మనం తప్పు చేస్తూ ఒకటి కరెక్ట్ చేసింది కూడా ఎగిరిపోతుంది కనుక కొంచెం చూసి అటెంప్ట్ చేయాలి. సో ఇది మనకి సిబిటి మొదటగా RRB application పెట్టిన తర్వాత మొదటగా వచ్చే రాత పరీక్ష అండి. సో దీనిలో షార్ట్ లిస్ట్ అయిన వారికి మళ్ళీ రెండో దశ పీఈటీ ఉంటుందండి. పీఈటీ అంటే తొలి దశ రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా రెండో దశలో ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటారండి పీఈటీ అంటే. ఇది వచ్చి పురుష అభ్యర్థులు 35 కిలోల బరువు కలిగిన వస్తువును కట్టుకొని 35 కిలోల బరువు గల వస్తువును పట్టుకొని 2 నిమిషాల్లోనే 100 మీటర్ల దూరం చేరుకోవాలండి. 2 మినిట్స్లో 100 మీటర్స్. అదేవిధంగా 4 నిమిషాల 15 సెకండ్లో 1000 మీటర్లు 1 కిలోమీటర్ దూరం చేరుకోవాలండి. సో ఈ రెండు కూడా ఉంటుంది పీఈటీ సంబంధించి. సో దానంతరం ఇంకా అదేవిధంగా మహిళలు చూడండి, మహిళలకు అయితే 20 కిలోల బరువు అండి, 1 మీటరు, సారీ 2 నిమిషాలు 100 మీటర్లు, లేదంటే 5 నిమిషాల 40 సెకండ్ల వ్యవధిలో 1000 మీటర్లు అండి, 1 కిలోమీటర్ దూరం చేరుకోవాలి. ఇది మహిళలకు సంబంధించి కొంచెం సడలింపు ఉంటుంది. సో ఇందులో కూడా షార్ట్ లిస్టెడ్ అయిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి. అంటే సిబిటి పీఈటీ రెండు దశల్లోనూ ప్రతిభ చూపి నిర్దిష్ట కటాఫ్ మేరకు తుది జాబితాలో నిలిచిన వారికి ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండి. మన పూర్తి సర్టిఫికేట్స్ 10th inter మనకి ఇంకే ఏ ఉంటే అవన్నీ కూడా మొత్తం అర్హత సర్టిఫికేట్లు, అలాగే ఇతర పత్రాలు అండి, అంటే క్యాస్ట్ ఇన్కము, అలాగే ఇన్కమ్, ఓబీసీ ఇలాంటి సర్టిఫికేట్స్ కూడా రెడీ చేసుకోవాలండి మనం. సో ఈ ప్రక్రియను కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటే నియామకం మ్యాక్సిమం ఖరారైనట్టే. ఇంకా క్షేత్రస్థాయి నిర్వహణ చూడండి. సో సెలెక్ట్ అయిన తర్వాత గ్రూప్ డి పోస్టుకు ఎంపికైన వారు తమ విభాగాల్లో క్షేత్రస్థాయి విధులు నిర్వహించడం ఉంటుందండి. సో నార్మల్గా గ్రూప్ డి అంటేనే ఫీల్డ్ లెవెల్ అండి. సాధారణంగా అయితే మన స్టేషన్ మాస్టర్, టీటీ ఉంటాయండి, అవి గ్రూప్ సి పోస్టుల కింద. సో అలా కాదండి, గ్రూప్ డి అంటే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ లెవెల్లోనే ఉంటుందండి. ట్రాక్ మ్యాన్ అంటే ట్రాక్స్ సంబంధించి, అలాగే లోకో పైలట్, ఇంకా మొత్తం అసిస్టెంట్ లోకో ఇవన్నీ కూడా ఫీల్డ్ లెవెల్లో ఉంటాయండి. సో రైల్వేలో ఎలక్ట్రికల్ పరికరాల నిర్వహణ తదితర బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుందండి. సో మనము ఏ విభాగం కింద మనం సెలెక్ట్ అవుతాం ఆ విభాగం సంబంధించి ఫీల్డ్ వర్క్ అయితే ఖచ్చితంగా చేసి ఉండాలండి గ్రూప్ డి అంటేనే. నెక్స్ట్ అండి, దీనికి పదోన్నతి అండి, ప్రమోషన్స్ కూడా ఉంటాయండి. ప్రమోషన్స్ అయితే సూపరింటెండెంట్ స్థాయి వరకు వెళ్ళొచ్చు అంటండి. గ్రూప్ డి పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు భవిష్యత్తులో సెక్షన్ ఇంజనీర్ లేదా సూపరింటెండెంట్ స్థాయి వరకు చేరుకునే అవకాశం ఉంటుందండి. ప్రమోషన్స్ కూడా ప్రతి 3 ఏళ్ల తర్వాత డిపార్ట్మెంట్ పరీక్షలు ఉంటాయండి వీళ్ళకి. సో అందులో అర్హత పొందితే ఖచ్చితంగా ప్రమోషన్స్ ద్వారా మనం పైకి వెళ్ళవచ్చు అండి, పై స్థాయికి వెళ్ళవచ్చు. సో వాటి ఉత్తీర్ణ సాధిస్తే త్వరగా పదోన్నతి పొందవచ్చు అండి. ప్రతి 3 సంవత్సరాలకు కూడా ప్రమోషన్స్ టెస్ట్స్ ఉంటాయి కనుక డిపార్ట్మెంట్ టెస్టులు మనం రాసే అవకాశం ఉంటుంది కనుక ఎవరు గ్రూప్ డి అని చిన్న చూపు అయితే చూడని అవసరం లేదు. సో గ్రూప్ డి సెలెక్ట్ అయిన తర్వాత ప్రతి 3 ఇయర్స్ కనుక మనం అప్పుడు మన టాలెంట్ బట్టి మనం ఇంకా పై స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారని మన SkrEducationHub channel నుంచి కోరుకుంటున్నాం. సో మనకైతే ఇక్కడ ఎస్ఎస్ఆర్ సంబంధించి అయితే ఈ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో అలాగే పూర్తి మొత్తం ఏ జోన్కి ఎన్ని ఉన్నాయనేది కూడా మీకు స్క్రీన్ షాట్ రూపంలో పెట్టడం జరుగుతుంది, ఒకసారి చూసుకోండి, ఓకేనా. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, మనం కామెంట్స్ చేసే వాళ్ళకి మనం అది రిప్లై ఇవ్వడం కూడా జరుగుతుంది, ఓకేనా. Thank you friends.